అసలు అయినప్పుడు వ్యక్తి అనే విషయం కూడా జరుగుతుంది. అంటే మనం ఈ సబ్జెక్ట్ మాట్లాడదాం.
అంటే అదే పర్వాలేదు, పర్వాలేదు, ఓకే ఓకే సార్.
ఇప్పటి వరకు ఏం నేరం జరిగిందో మాట్లాడదాం. పాత ఏ విషయాలు మీకు అది వేరే సందర్భంలో మాట్లాడదాం.
సార్ అది ప్రశాంత్ కొట్టిందా సార్?
ఇప్పుడు నేను అది చట్టంలో చాలా ఉన్నాయి, నేను చెప్తే వేరే పర్సనల్ చెప్తాను.
నేను అట్లా అంటలేను సార్.
ఆహా, ఇప్పుడు మనం ఒక లీడర్ ఉన్నాడు, అన్లాఫుల్ అసెంబ్లీ అన్నప్పుడు అన్లాఫుల్ అసెంబ్లీలో ఎవరైతే అందరు ఉన్నారో ఇప్పుడు మీ ఎమ్మటి వస్తారు,
సార్ మనం
అవును.
మీరందరూ ఒక పొజిషన్ తీసుకొని పోతారు.
అవును.
మీ ఎమ్మటి వచ్చిన వాళ్ళందరూ బండలు కొట్టారనుకో మీరు కూడా నేరస్తులు అవుతారు కదా. అట్లా మీ కంట్రోల్ ఉండాలి. అది మీ కంట్రోల్ ఉండదని మిమ్మల్ని వద్దన్నాం, ర్యాలీ తీయొద్దన్నారు.
అవును. ఫిర్యాదు ఎవరు ఇచ్చారు?
సుమోటో సార్.
అంటే ఒక నేను మాట్లాడదాం
వచ్చింది.
రైట్ రైట్ లేదు, రాంగ్, చాలా రాంగ్.
పోలీసు వాళ్ళకి సుమోటోగా
దేనికైనా క్షమాభిక్ష అనేది ఉంటుంది.
మరి మనం మనం రిమైండ్ కాపీ ఇవ్వాలి.
జరిగింది. పోలీస్ వాళ్ళు గారు ఒకటే చెప్పండి, మీరు ఎంత ఎమోషనల్ అవుతారంటే రైతు బిడ్డతోటి చాలా బాగానే ఉందని మీకు మీ యొక్క బాండ్
ఆల్రెడీ అయిపోయింది. ప్లీజ్ ఎమోషనల్ అయినప్పుడు వద్దు.
ఇట్లా వేయడం ఎంతవరకు కరెక్ట్ సార్?
పక్కకు రా, పక్కకు రా, పక్కకు
కొద్దిగా పక్క పక్క
ఒక ఒక పర్సన్ ని
రా. చెప్పినాం చెప్పినాం నాన్న లోపల.
ఆ పిల్లల గురించి కూడా
తమ్ముడు ఆల్రెడీ సుమన్ టీవీలో సార్ మాట్లాడండి.
క్యాప్చర్ చేసుకోవచ్చు.
అది కాపీరైట్స్ అట్లా తీసుకోవడానికి
కార్ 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 ఇటున్నదన్న కార్.
కాపీరైట్ వస్తుంది.
బాయ్ అన్న సార్, thank you మీ అందరికీ.
సార్ సార్ ప్లీజ్ ఒక్క
ఒక్క నిమిషం సార్, అక్కడ వెళ్ళిపోదాం పదండి.
ఏదన్నా పొరపాటు ఉంటే ప్రెస్ ద్వారా నేను మాట్లాడతాను.
ఒక్కసారి సార్ చెప్పండి సార్ ప్లీజ్.
ఒక్క నిమిషం. ఏదన్నా ప్రెస్ పరంగా పల్లవి ప్రశాంత్ ఏదన్నా మిస్టేక్ ప్రవర్తించుంటే I'm sorry నా తరఫున.
ఒక్కటి సార్
ఎందుకంటే అతను అతనికి ఏం తెలియదండి, అతను మట్టి బిడ్డ, పోరాటం చేసి గెలిచి అలా తెలంగాణ రాష్ట్రంలో ఒక రైతు బిడ్డ అయి ఇంత సాధించి ఆ లోపల ఆట ఆడేటప్పుడు నాకు తెలుసు ఎన్నో దెబ్బలు. నా పాట, ఆయన ఆట, ఆ టైటిల్ అదంతా కూడా ఇలా జైలు పాలైంది. చాలా బాధ అవుతుంది. సో ఒకవేళ జనం స్పందించి ఇప్పటికైనా సీఎం గారి ఈ విషయం తెలియజేయండి.
పోలీస్ వాళ్ళు గారు ఒక్కటి సార్.
పొరపా అంటే అతను అతను నాలెడ్జ్ ఈ విషయంలో లేదండి. లాండ్ అండ్ ఆర్డర్ అని కూడా తెలియదు అతనికి. ల్యాండ్ అండ్ ఆర్డర్ ఇస్తే జనం కోకలుగా వచ్చి అభిమానులు వచ్చారనుకుంటాడు. ఇంతమంది ఓటేస్తే గెలిచిన అనే ఆనందంలో ఆయన ఏం చేస్తాడో ఆయనకే తెలియదు తప్ప ఆయన ఏమైనా నేరం చేయలేదు, ఇది చేయలేదు. ఒకవేళ పోలీసు ఆ ల్యాండ్ అండ్ ఆర్డర్ని ఇబ్బంది పెడితే అది నేను వాళ్ళని నేను గౌరవిస్తున్నా, వ్యవస్థను నేను చాలా గౌరవిస్తా. ఎందుకంటే వ్యవస్థ ఉండాలి, పోలీస్ వ్యవస్థ లేకపోతే ఇవాళ మనం లేము. వాళ్ళు చాలా గొప్పోళ్ళు, నేను వాళ్ళని గౌరవిస్తా. కాకపోతే మనం ఇంత మంచి టైటిల్ని తీసుకుపోయి జైల్లో పెట్టడం అనేది కొంచెం బాధాకరం. జైలు పాలవడం కొంచెం బాధపడుతున్నా. I'm sorry, bye.
అన్న అన్న ఇంకా ఆర్టిస్టులు ఎందుకు రాలేదన్న? సార్ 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 ఇంకా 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 ఆర్టిస్టులు రాలేదు కదా సార్ మీరు అంత తొందరగా.
ఏ.
బాగున్నా బాగున్నా.
చేస్తాం.
ఇప్పుడు వచ్చి.
ఆ, నేను చూసి నేను బ- అవతల కూర్చున్నాను.
ఓకే,
ఏంటి బెయిల్ ఇస్తారంట?
నాన్ బెయిలబుల్ వాళ్ళు అంటే పద్నాలుగు రోజులు రిమాండ్.
అన్నా అన్నా మీరు కోల్పోకండి అన్న, ధైర్యం తెచ్చుకోండి.
నేనంటే కన్నా నాకు లోపల లోపల జరిగింది నాకు తెలుసు కదా, ఆయన ఎంత కష్టపడ్డాడో జనం కోసం, జనం నన్ను నమ్ముకున్నారు అని చెప్పి అతను ఒక్కొక్కసారి ఏమైతే కూడా తెలియదు ఆ ఆటలో, అది నాకు తెలుసు. నేను జస్ట్ పాట పాడినా నాకు నాది నేను, బట్ ఆయన ఆట ఆడిండు.
అవునన్నా,
అట్లాంటి ఆటను నమ్ముకొని వచ్చిన వ్యక్తికి జైలు పాలు అవుతే ఆ వ్యక్తి ఎంత మానసిక క్షోభ పడతాడు, అదే నా బాధ.
వచ్చిన హ్యాపీనెస్ కూడా లేకుండా కొంచెం కూడా.
ధైర్యం తెచ్చుకోండి, కొంచెం ధైర్యం.
నేను బిగ్ బాస్లో ఎప్పుడైనా కన్నీళ్ళు కార్చడం చూసినా మీరు?
లేదు లేదు, చూడలేదు చూడలేదు
లేదు.
అంటే అర్థం చేసుకోండి, ఒక టైటిల్ గెలుచుకున్న వ్యక్తి జైలు పాలైతే అసలు అతనికి అతనికి పిచ్చిలేస్తుంది.
మీరు ఉన్నప్పుడే ఉంటే బాగుంది.
నేను చేసిన తప్పేంటి అనుకుంటాడు అతను, నేను చేసిన నేరం ఏంది, నేను ఏదన్నా అద్దం బస్తద్దాలు బలగొట్టినా లేకపోతే కారద్దాలు బలగొట్టినా అది ఎవడో చేసిండు, అది వాడిని అరెస్ట్ చేయాలి.
అంటే అది కాదంటాను. ఆహా, అది కాదంట, అది కాదంట. కారులో కూర్చున్నప్పుడు ఈడ ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది అని చెప్తే తెలియదు.
తెలీదు అసలు ల్యాండ్ ఆర్డర్ అంటే ఏందో అతనికి తెలియదు. నేను చెప్తున్నా కదా, అంత నాలెడ్జ్ లేదు అతనికి, అతనికి తెలియదు.
ఆ, అది అర్థం చేసుకోవాలి, చేసుకుంటలేరు వీళ్ళు. ఉమ్.
అతనికి అతను దున్నుతాడు, నారేస్తాడు, ఏదైనా చేస్తాడు, ట్రాక్టర్ దున్నుతాడు, ఆట ఆడంటే ఆట ఆడతాడు, పోరాటం చేస్తాడు, కింద పడతాడు, దెబ్బలు తాకించుకుంటాడు.
భయ్.
అతనికి అంతకంటే తెలియదు.
ఇలా నింపాల దాన్ని.
నాకు తెలుసు కదా, నేను అతనితో ప్రయాణం చేసిన, నాకు తెలుసు బిగ్ బాస్ హౌస్లో అతని క్యాప్టెన్సీ తీసేస్తేనే నేను ఏడ్చిన లోపల. అలాంటి మనిషి నేను. అతనికి అంటే అంత నాలెడ్జ్ అయితే అతను లేదు. నేను చెప్తున్నా కదా, ఒకవేళ ప్రెస్ వాళ్ళు ఏమైతే ఎదురు రూమ్ మీద అన్న ఇకంతా నొత్తాంది నాకేమైనా అయిద్దా అన్న అనేది అని అంటే, లేదు తమ్ముడు నువ్వు జనం కోసం ఆడాలి, నీకోసం ఎదురు చూస్తాను జనం. నేను వైల్డ్ కార్డు మీద వెళ్ళాను, తమ్ముడు నీకు మంచి పేరుంది, నువ్వు ఆడాలి, నువ్వు గెలవాలి, నేను నీతో నీకోసం పాట పాడటానికి వచ్చినా అని చెప్పినా. నేను లేకున్నా పర్వాలేదు తమ్ముడు, నేను పాటతో బతుకుతా బయట, కానీ నువ్వు ఆటతోనే బతకాలి బయటకు వచ్చి అని నేను అన్నా. సో ఇలా ఆట ఆ పాట క్షమాపణ కోరుకుంటాను. ఎస్, ఇది నిజం. పోలీస్ వ్యవస్థ కూడా నేను క్షమాపణ కోరుకుంటాను పోలీస్ వ్యవస్థకు. ఎస్, నిజం చెప్తున్నా, ఎందుకంటే ఆ వ్యవస్థ లేకపోతే మేము లేము, మనం లేము.
Love you.
అన్న ఒక్క ఫోటో.
ఏ బాబు.
Thank you.
Right.